Hi friends, welcome to my channel. Bhavani ముందు బయటపడిపోయిన నిజం, నా కూతురు కడుపులో పెరుగుతున్న బిడ్డకు తండ్రి మురారి కాదు ఆదర్శ్ అంటూ ఎంట్రీ ఇచ్చి షాక్ ఇచ్చిన శ్రీనివాస్. మరి ఇదంతా ఎలా జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూసేయండి. ఇక ముకుంద ప్రెగ్నెంట్ అని ఇలా ఆలస్యం చేయడం కరెక్ట్ కాదని పెద్దత్తయ్యతో చెప్పి ఎలాగైనా సరే ఇక ఆదర్శ్కి మీరాకి పెళ్లి చేసేద్దామని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఇక కృష్ణ అయితే కృష్ణ అలా అడగడంతో లేదు, తన కడుపులో పెరుగుతున్న బిడ్డకి ఆదర్శ్కి ఎలాంటి సంబంధం లేదు అంటే మీరేం మాట్లాడుతున్నారని చెప్పి అనేసరికి, అవును తన కడుపులో బిడ్డకి అలాగే ఆదర్శ్కి సంబంధం లేదు, మనం మనమే తన కడుపులో పెరుగుతున్న బిడ్డకి కారణమని చెప్పి ఇక సరోగసి మదర్ ఎవరో కాదు మీరాయే అన్న నిజాన్ని బయట పెట్టేస్తాడు. ఇక అక్కడున్న మురారి అయితే మురారి అలా బయట పెట్టడంతో ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఏసీపీ సార్ మీరేం మాట్లాడుతున్నారు? అవును, మన కుటుంబం రుణం తీర్చుకోవడం కోసం ఇక మీరా ఈ ఈ పని చేసింది, నేను కూడా కాదనలేకపోయాను అని చెప్పేసి నిజాన్ని బయట పెట్టేస్తాడు మురారి. అలా బయట పెట్టడంతో ఏసీపీ సార్ మరోసారి మనం ఇక ఆదర్శ్ గారికి అన్యాయం చేశాం కదా, ఇప్పుడు ఆదర్శ్ గారికి నిజం తెలిస్తే ఎలా రియాక్ట్ అవుతాడో అని చెప్పేసి అంటూ ఉండగానే ఇక మనం ఏం చేయలేము, మన చేయి దాటిపోయింది ఈ సమస్య, దానికి పరిష్కారం కాలమే చూపించాలి అని చెప్పేసి ఇక అంటూ ఉంటు ఉంటాడు ఇక మురారి అయితే. అలా జరుగుతూ ఉండగానే ఇక మీరాని కాస్త జాగ్రత్తగా చూసుకుంటూనే ఉంటారు. ఇక ఇలా చూసుకుంటూ ఉండగానే ఈలోగా ఇక ఆలస్యం చేయడం ఎందుకు, ఆదర్శ్ మీరా ఇద్దరు ఇష్టపడుతున్నారు, వాళ్ళిద్దరు ఇష్టపడుతున్నారు కాబట్టి వాళ్ళ పెళ్లి చేసేయాలి, మనం వాళ్ళ పెళ్లి చేసే తీరాలి కాబట్టి వాళ్ళ పెళ్లి చేసేద్దాం అని చెప్పేసి భవానీ అయితే ఇక మీరాకి ఆదర్శ్కి పెళ్లి చేయాలి అనుకుంటున్నాను, మీరేమంటారు? మీరా ఆదర్శ్కి పెళ్లి చేసేస్తే ఒక పని అయిపోతుంది, ఆదర్శ్ మీరా కూడా సంతోషంగా ఉంటారు అని చెప్పేసి ఇక అంటూ ఉంటుంది భవానీ అయితే. అది కాదత్తయ్య, ఇప్పుడు ఇప్పుడు అలా పెళ్లి చేయడం ఎందుకు, తొందరపడకండి. ఏంటి కృష్ణ, ఆల్రెడీ నీకు నేను చెప్పాను ఏమని, ఇక ఆదర్శ్కి మీరాకి పెళ్లి చేస్తే బాగుంటుందేమో, వాళ్ళిద్దరూ ఒకరినొకరు ఇష్టపడుతున్నట్టున్నారు కదా అని నేను అన్నాను. అలా అన్నప్పుడు నువ్వేమన్నావు? చేయమని చెప్పి అన్నావు కదా, అడుగుదాము, అలాగే ఇద్దరినీ కూడా ఇక తెలుసుకునేలా చేద్దాము, కలుపుదామని చెప్పావు కదా. అది కదా అత్తయ్య, ఇప్పుడు ఇప్పుడు పెళ్ళి చేయొద్దు అని చెప్పి అంటూ ఉండగానే కృష్ణ, ఏదో నిజాన్ని దాచిపెడుతున్నావు. ఏంటా నిజం చెప్పు. ఏ నిజాన్ని దాచిపెడుతున్నావు? అసలు ఎందుకు వాళ్ళిద్దరికీ పెళ్లి చేయొద్దంటున్నావు? అంటే నిజంగానే ఆదర్శ్ చెప్పినట్టుగానే ఆదర్శ్ సంతోషంగా ఉండడం నీకు ఇష్టం లేదా? ఆదర్శ్ని బాధ పెట్టాలని అనుకుంటున్నావా? ఎప్పుడు ఆదర్శ్ విషయంలో ఇలానే ఆలోచిస్తావా? అందుకే ఆదర్శ్ అంత కోపంగా ఉన్నాడా అని చెప్పేసి ఇక అడుగుతూ ఉంటుంది భవాని. అది కాదు అత్తయ్య, నేను నేను చెప్పేది వినండి. లేదు, అసలు నువ్వెందుకు ఈ పెళ్లి చెయ్యొద్దంటున్నావో చెప్పాలి. ఈరోజు నిజం బయటపడాల్సిందే. అసలు ఎందుకు మాట దాటేస్తున్నావు? ఏమైంది? అసలు కారణం ఏంటి చెప్పు కృష్ణ అని చెప్పేసి అంటూ ఉండగా, ఏంట్రా మురారి చూస్తూ మౌనంగా నిలబడిపోయావేంటి? చెప్పు, నీ భార్య ఎందుకు ఎందుకు ఆదర్శ్కి అలాగే మీరాకి పెళ్లి చేయొద్దంటుంది? ఆదర్శ్ ఇష్టపడిన అమ్మాయిని ఆదర్శ్ జీవితంలోకి రావడానికి లేదంటుంది. చెప్పరా, అసలేమయ్యింది? ఎందుకు ఇలా చెప్తుంది? నువ్వైనా నిజం చెప్పు. మీ ఇద్దరూ కలిపి ఆదర్శ్ జీవితాన్ని సంతోషంగా చూడాలి అనుకోవడం లేదా? ఒకప్పుడు ప్రాణ స్నేహితుల్లా బ్రతికిన మీరు ఈరోజు ఇలా ఎలా ఆలోచిస్తున్నారు? అసలు ఆదర్శ్ జీవితం గురించి ఎందుకు నువ్వు పట్టించుకోవడం లేదు అని చెప్పేసి భవానీదేవి నిలదీస్తుంది. అలా నిలదీయడంతో అది కాదు పెద్దమ్మ, నిజం చెప్పు మురారి, నిజం చెప్పకుండా ఈరోజు మీరు తప్పించుకోలేరు. అసలు మీరాకి ఆదర్శ్కి పెళ్ళి వద్దని అనడానికి కారణమేంటి? ఏదో కారణం లేకుండా మీరు ఆ మాట అనలేరు. కాబట్టి నిజం చెప్పండి అని చెప్పేసి ఇక అంటూ ఉండగానే ఈలోగా చెప్తాను, నిజాన్ని చెప్తాను అని చెప్పేసి, అవును మీరా మా బిడ్డని తన కడుపులో మోస్తుంది అనేసరికి ఒక్కసారే షాక్ అయిపోయి నిర్ఘాంతులైపోయి నిలబడిపోతారు. ఏం మాట్లాడుతున్నావురా? మీ బిడ్డని తన కడుపులో మోయడమేంటి? కృష్ణ ప్రెగ్నెంట్ కదా. లేదు లేదు పెద్దమ్మా, మమ్మల్ని క్షమించండి, కృష్ణకి పిల్లలు పుట్టే అర్హత లేదు. ఏం మాట్లాడుతున్నావు? అవును, కృష్ణ ఆ రోజు కడుపు నొప్పితో విలవిలలాడింది. ఆ విషయం మీకు కూడా తెలుసు. ఆ రోజు ఇక కృష్ణ కడుపు నొప్పితో విలవిలలాడిన రోజు ఆసుపత్రికి తీసుకువెళ్ళాను. అలా ఆసుపత్రికి తీసుకువెళ్ళిన రోజు కృష్ణకి ఆపరేషన్ చేయాలి, గర్భసంచి తీసేయాలి అన్నారు. ఇక ఎట్టి పరిస్థితుల్లోని పిల్లల్ని కనకూడదు, తన ప్రాణానికే ప్రమాదమని చెప్పారు. ఇక ఆ తర్వాత మరోసారి వెళ్ళేసరికి పిల్లల్ని కనకూడదు అని చెప్పారు. పిల్లలు పుట్టే అవకాశమే లేదని చెప్పారు. ఆపరేషన్ గురించి అయితే మాట్లాడలేదు. కానీ ఈలోగా ఇంటికి వచ్చేసరికి కృష్ణ ప్రెగ్నెంట్ అని మీరు అనుకున్నారు. కృష్ణ ప్రెగ్నెంట్ అని మీరు చాలా సంబరపడ్డారు. ఆ విషయాన్ని చూసి తట్టుకోలేక మీ చేతిలో బిడ్డని పెట్టాలని సరోగసి బిడ్డని కనాలి అనుకున్నాం.
సరోగసి విషయంలో ఇక మీరా మాకు సపోర్ట్గా ఉంటానంది. అందుకే మీరా ఈ బిడ్డని కనడానికి సిద్ధపడింది. నేను వద్దనే చెప్పాను, కానీ మీరా కుటుంబం రుణం కోసం ఈ పని చేస్తానని చెప్పింది. అవునండి, మీ కుటుంబంలో నేను ఎప్పటి నుంచో ఉంటున్నాను. మీరు మీ కుటుంబ సభ్యురాలుగా చూస్తున్నారు. మీ కుటుంబం కోసం ఈ పని చేయాలి అనుకున్నాను అని చెప్పనేసరికి ఒక్కసారే భవానీదేవికి పెద్ద షాక్ ఎదురవుతుంది. కుప్ప కూలిపోతుంది భవానీదేవి. ఈలోగా ఇక అలా మురారి మురారి బిడ్డను మీరా తన కడుపులో మోస్తుంది అనేసరికి ఇప్పుడు ఈ విషయం తెలిస్తే ఆదర్శ్ ఎలా రియాక్ట్ అవుతాడు, ఆదర్శ్ ఏమంటాడో ఏంటో అని ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఈలోగా లేదు, నా కూతురు కడుపులో పెరుగుతున్న బిడ్డకు తండ్రి మురారి కాదు అని చెప్పేసి పెద్ద షాక్ అయితే ఇస్తాడు. ఇక శ్రీనివాస్ ఎంట్రీ. నాన్న ఏం మాట్లాడుతున్నావు? నాన్న శ్రీనివాస్ రాక రావడం ఏంటి? శ్రీనివాస నాన్న అనడం ఏంటి? నా బిడ్డ కడుపులో పెరుగుతున్న బిడ్డకు తండ్రి కాదనడం ఏంటి? అసలు ఏం జరుగుతుంది శ్రీనివాస్ ఇక్కడ? క్షమించండి అమ్మా, చాలా పెద్ద తప్పు జరిగిపోయింది. ముకుంద మురారి మీద ఆశని చంపుకోలేక చనిపోయానని మీ అందరినీ నమ్మించి రూపాన్ని మార్చుకుని మీ మధ్యలోకి వచ్చింది. మురారిని సొంతం చేసుకోవడం కోసం ఇక ముకుంద అయితే ఎట్టి పరిస్థితిలోని కూడా వదులుకోకూడదని చెప్పేసి ఇక ముకుంద కృష్ణ కడుపు రాకుండా చేయడం, అలాగే సరోగసి బిడ్డని కానీ ఎలాగైనా సరే మురారిని సొంతం చేసుకోవాలనుకుంది. ఇదంతా నాకు తెలుసు, కానీ చెప్పలేని పరిస్థితి. తన సంతోషమే నా సంతోషం అనుకున్నాను, కానీ తను జీవితంలో ఎందుకు ఇలా ఉండిపోతుందో దానికి కృష్ణ ఉసిరే అని అర్థమైంది. అందుకే నేనే ఆ క్షణంలో కొన్ని మార్పులు చేశాను. ఇక ఆ విషయం ఆదర్శ్ కూడా తెలుసు, కానీ ప్రస్తుతం ఇక్కడ ఆదర్శ్ లేడు కాబట్టి ఆ నిజాన్ని చెప్పలేడు. కానీ నేను చెప్తాను, ఆదర్శ్ ఆదర్శ్ బిడ్డనే ఇప్పుడు తను కడుపులో మోస్తుంది. ఇక సరోగసికి సిద్ధపడింది ఆదర్శ్. ఆదర్శ్ బిడ్డని తన కడుపులో మోస్తుంది. ఇక ముకుందని కావాలని ఇక ఇదంతా తెలుసుకుని ఆదర్శ్ చేస్తాడు కాబట్టి ఇక ఆదర్శ్ బిడ్డ పెరుగుతున్నాడు, మురారి బిడ్డ ఇంకొకరి కడుపులో పెరుగుతున్నాడు అని చెప్పేసి శ్రీనివాసు ఒక్కసారి ముకుందకి షాక్ ఇస్తాడు. ఎంత పని చేశావు నాన్న, కూతురు సంతోషం కాకుండా నీ సంతోషం కోసమే చేశాను. ఇప్పటికే ఎన్నో రకాలుగా బాధలు అనుభవిస్తున్నావు, ఇంకా నువ్వు అనుభవించకూడదని చేశానని చెప్పి చెప్పేస్తాడు. మరి రాబోయే కథలో ఖచ్చితంగా ఇలా అయితే జరిగిపోతుంది. ఇలా జరగాలి. అలాగే ముకుందకి దిమ్మ తిరిగిపోవాలని చెప్పి ఎవరైతే కోరుకుంటున్నారో వాళ్ళు మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. Krishna Mukunda Murari serial upcoming episodes టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకు పక్కనున్న గంట సింబల్ ఆల్ మీద క్లిక్ చేయండి.